శివాయ గురవే నమః. అయ్యా, మనం సౌప్తిక పర్వంలోని రెండవ ఘట్టాన్ని చెప్పుకుంటున్నాం. ఇక్కడ దారుణమైనటువంటి నరమేధాన్ని చేసినటువంటి అశ్వత్థామ, కృపాచార్యుడు, కృతవర్మ ముగ్గురు కలిసి విడిపోయారు. ముగ్గురు మూడు దారులుగా విడిపోయారు. అశ్వత్థామకి భయం వేసింది. అప్పటిదాకా లేని భయం అప్పుడు పట్టుకుంది. మనం వీళ్ళ నుంచి తప్పించుకోవాలి మార్గం ఏమిటంటే, తిన్నగా వెళ్ళి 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 ఆ వ్యాసాశ్రమానికి, వ్యాస భగవానుడు ఉన్నటువంటి ఆశ్రమానికి వెళ్ళి అక్కడ ఆయన శరణ చొచ్చాడు. అక్కడ ఉన్నాడు ఆయన. అక్కడ తలదాచుకున్నాడండి. సరే, ఇక్కడ ఈ వీళ్ళలో నలుగురో ముగ్గురో అనుకున్నాం కదా, ఈ చేతిలో కాళ్ళు తెగిపోయి కొద్ది కొద్దిగా గాయాలతోటి వీళ్ళు పరిగెత్తుకు వెళ్ళి ఎక్కడికి వెళ్ళారండి? ఆ పాండవులు ఉన్న చోటికి వెళ్ళారు. ఏడుస్తూ విషయం అంతా చెప్పారు. చూసేటప్పటికీ ఎవరూ లేరు, అంతా చచ్చిపోయి ఉన్నారు. ఉప పాండవులంతా చచ్చిపోయారు. పాండవ వంశమే పోయింది. ద్రౌపది వంశం పోతే పాండవులకి వంశమే లేదు ఇంకా. ఆ ద్రౌపది యొక్క దుఃఖం వర్ణనాతీతం. ఐదుగురు సంతానం, వాళ్ళ చిరంజీవులు అవుతారని చెప్పి అనుకుంది పాపం. తన తర్వాత ఈ తన పెద్ద కొడుకైనటువంటి ధర్మరాజు పుత్రుడైనటువంటి ప్రతివింధ్యుడు రాజు అవుతాడు. వీళ్ళకి చక్కగా నలుగురు నాలుగు పక్కలా ఉంటారు. వీళ్ళకి హాయిగా వీళ్ళు రాజ్య పరిపాలన చేస్తారు. యుద్ధం అయిపోయింది, జయం విజయం వచ్చేసింది అనుకున్నటువంటి సమయంలో ఈ ఘోరాతి ఘోరమైనటువంటి దారుణ వార్త విన్నది. పొర్లు పొర్లు దుఃఖిస్తోంది. ఎంత దుఃఖించినా ఆమెని ఆ దుఃఖానికి ఎవరూ సమాధానం చెప్పలేకపోతున్నారు, ఎవరూ ఓదార్చలేకపోతున్నారు. ఆ తల్లి బాధ పుత్రశోకం, అది అనుభవించిన వాళ్ళకే తెలుస్తుంది. అంచేతే ఇటువంటి వ్యధ శత్రువులు కూడా రాకూడదు అనుకుంటారు. అటువంటి అవస్థ శత్రువులు కూడా రాకూడదు అనుకుంటాం. అప్పుడు కొంతసేపటికి ఆవిడ సేద తీర్చి ఆవిడని లేవతీసి కూర్చోబెట్టి కదా మంచినీళ్ళు ఏవో తాగించి, విచారించకు, ఏం చేస్తాం, విధి నిర్ణయం ఎలా ఉంది అంటే ఇదంతా ఎవరు చేశారు, ఎవరి వల్ల అయింది అంటే మరి కృష్ణుడికి తెలియందేం లేదు కదా. ఆయన తెలిసినప్పటికీ కూడా ఇదంతా కూడా బహుశా అశ్వత్థామే చేసి ఉండొచ్చు మన మీద కక్ష చేత అన్నాడు. అశ్వత్థామ ఇంత పని చేస్తాడా, గురుపుత్రుడే ఇలా చేశాడా, వాడి పని చెబుతాను ఉండండి అని చెప్పి మొట్టమొదట భీముడు రథం తీసుకు బయలుదేరి వెళ్ళిపోయాడు. ఆ జాడలు పట్టుకు వెళ్ళిపోతున్నాడు. ముందుగా చాలా దూరం వెళ్ళిపోయేటప్పటికీ అతను అప్పుడు వెంటనే అర్జునుణ్ణి అప్రమత్తుని చేసి, ఆయన అర్జున, భీముడు ఒంటరిగా పెడుతున్నాడు, అశ్వత్థామ దగ్గర దివ్యాస్త్రాలు ఉన్నాయి, ఆ ధాటికి మనవాడు తట్టుకోలేడు, అంచేత మనం కూడా భీముడికి రక్షణగా వెళ్ళాలంటే మళ్ళీ కృష్ణ సారథ్యంలో వెనకాల వీళ్ళు వెళ్ళారు. ఆ జాడలు పట్టుకుని ఇతను తిన్నగా ఆ వాకప్ చేసుకు తిన్నగా వ్యాసాశ్రమానికి వెళ్ళిపోయాడు. అశ్వత్థామ ఒక పక్షాన్న ఒక పక్కన ఉన్నాడు, మహోగ్రంగా వెళ్ళిపోతున్నాడు భీముడు. అతనికి భయం బాగా ఎక్కువైపోయింది. వెంటనే ఒక దర్భపోచను తీసుకుని దాని ఎందు బ్రహ్మశిరోనమకాన్ని మంత్రించి, అంటే బ్రహ్మాస్త్రాన్ని మంత్రించాడు. అంటే దర్భపోచకి బ్రహ్మాస్త్రానికి సంబంధం ఏమిటయ్యా అంటే, ఆ మంత్రం దేనిందు ఉపయోగిస్తే అదే బ్రహ్మాస్త్రం అయిపోతుంది. దర్భపోచని ఆవహింపజేసిన లేదా మరొక బాణం చేత ఆవాహన చేసిన దేన్ని ఆవాహన చేస్తే దానిలోకి వెళ్ళిపోతుంది ఈ బ్రహ్మాస్త్ర శక్తి అంతా కూడా. బ్రహ్మశిరోనమకాన్ని అభిమంత్రించి విడిచిపెట్టి ఈ అస్త్రంతో పాండవులంతా అపాండవులైపోగాక అన్న విడిచిపెట్టేశాడు. అపాండవం అంటే పాండవులు ఎవరూ బతికి ఉండకూడదు. అప్పటికే వీళ్ళ వంశాంకురం ఆ అభిమన్యుడి యొక్క భార్య అయినటువంటి ఉత్తరాగర్భంలో పెరుగుతోంది. మొత్తం సర్వనాశనం అయిపోవాలి, ఆ పిండంతో సహా మొత్తం పోవాలన్నాడు. విడిచిపెట్టేటప్పటికీ ఆ వెళ్ళిపోతుంది. వెంటనే ఆ భీముడి చుట్టూ మంటలు వచ్చేసాయి. మరి వీడు యుద్ధం చేద్దామని వెళ్ళాడు కదా, ఏం చేయలేకపోతున్నాడు భీముడు. ఎంత శక్తివంత బలవంతుడు వాయుపుత్రుడు తను, దేన్ని లెక్క చేయడు. అయినప్పటికీ కూడా తట్టుకోలేకపోతున్నాడు.
అప్పుడు జ్వాలలు ఎక్కువైపోతున్నాయి, రాను రాను ఎక్కువైపోతున్నాయి. వెంటనే అర్జున నువ్వు కూడా ఆ బ్రహ్మశిరోనామకాన్ని సంధించు, దాన్ని ప్రత్యస్త్రంగా విడిచిపెట్టన్నాడు. కృష్ణుడు ఆనత మేరకు ఆయన కూడా బ్రహ్మశిరోనామకాస్త్రాన్ని విడిచిపెట్టాడు. ఆ బ్రహ్మాస్త్రం ఇవి రెండు ఢీకుంటే అల్లకల్లోలం అయిపోతుంది. సరే, మహర్షులంతా కూడా అశ్వత్థామ పక్కకి చేరి, నాయన నీకెందుకయ్యా, నీ వాళ్ళు ఎవరున్నారు కనుక ఈ యుద్ధం ఎవరి కోసం చేస్తున్నావు, శాంతం వహించు, నీకు ఈ క్రోధం, ఇంత క్రోధం పనికిరాదు, మాత్సర్యం పనికిరాదు, దీన్ని విడిచిపెట్టు. ఎవరున్నారని వాడు రారాజు ఉన్నాడా? లేడే. కర్ణుడున్నాడా? లేడే. నీ తండ్రి గారు ఆచార్య ద్రోణులు ఉన్నారా? లేరు, ఎవ్వరూ లేరు. ఇంకెందుకు నీకు పగ, ఈ పట్టుదల ఎందుకు, పంతం ఎందుకు అని ఎవరు ఎంత చెప్పినప్పటికీ కూడా ఆయన ఏమీ చేయలేకపోయాడు అశ్వత్థామ. ఎంచేతంటే ఆ తండ్రి గారు ఇచ్చాడు ఈ అస్త్రాన్ని, బ్రహ్మశిరోనామాస్త్రాన్ని ఆ తండ్రి ఉపదేశించాడు. ఉపదేశించాడు కానీ దానికి విరుగు ఉపసంహారం చెప్పలేదు ఆయనకి. చెప్పలేదు. ఎందుకు చెప్పలేదు అంటే కారణం రాలేదు. ఉపసంహారం ప్రయోగం కూడా చెప్పాడు అర్జునుడికి. నా వల్ల కాదని నేను ఏం చేయలేను దాన్ని అన్నాడు ఈయన అశ్వత్థామ. అప్పుడు కృష్ణ భగవానుడు అన్నాడు, నీ అస్త్రాన్ని వెనక్కి తీయి అన్నాడు. ఆ కృష్ణుడి మాట ఆలకించి అర్జునుడు బ్రహ్మశిరోమకాన్ని వెనక్కి తీసుకున్నాడు. తీసుకుంటే దానికి బలి కావాలి కదా, విడిచిపెట్టేస్తుందా? ఈ అస్త్రం ఎప్పుడైతే తప్పుకుందో ఎదురుకొచ్చేసింది. ఈ కృష్ణుడు ఉండగా పాండవులకు ఏం కాదు కదా, అంచేత ఈ అస్త్రం వెళ్ళి ఉత్తర గర్భంలో ఉండే పిండాన్ని కొట్టేసింది. చచ్చి పుట్టాడు ఆ బిడ్డ. తర్వాత సంగతి అది. ఇక్కడ ఎప్పుడైతే ఇలా చేశాడో వెంటనే ఆ అశ్వత్థామ జుట్టు పట్టుకున్నాడు, వెళ్ళి భీముడు వెళ్ళి నరికేస్తానన్నాడు. వద్దు వద్దు, ఆ బ్రహ్మహత్య కూడదు, వద్దు వద్దు అని చెప్పి అంతా ఆపు చేశారు. మొట్టమొదటి ద్రౌపది వద్ద ఏమన్నాడు ఇతను, ఆ అశ్వత్థామ శిరస్సు కొట్టి పట్టుకొస్తాను అన్నాడు. అశ్వత్థామకి చావు లేదే, అతను చావడం ఏం చేయలేము అతన్ని. అంచేత కృష్ణుడు ఏం చెప్పాడంటే, భీమసేన కంగారు పడకు, అతని శిరస్సున దివ్యమైనటువంటి మణి ఉన్నది, ఆ మణిని మనం గ్రహించినట్లయితే శిరస్సు తీసుకున్నట్లే అని చెప్పి ఆ మణిని ఇచ్చేయమన్నాడు. వ్యాస భగవానుడు కూడా నీ శిరోమణి వాళ్ళకి ఇచ్చేసెయ్యి, వాళ్ళు వెనక్కి వెళ్ళిపోతారు అన్నాడు.
సరే, అక్కడికి అమ్మడిచ్చిన తర్వాత కృష్ణుడు ఇంత దారుణం చేసావు నువ్వు, బ్రాహ్మణ జన్మెత్తావు, ఎక్కడా ఆ బ్రాహ్మణ శ్రౌతం కానీ శౌచం కానీ ఏమి నీ వద్ద లేవు అని చెప్పి అతన్ని శపించాడు. అశ్వత్థామని కృష్ణుడు శపించాడు. ఎక్కడా భాగవతంలో ఎక్కడా కూడా కృష్ణుడు ఎవరిని శపించినట్టు ఏం లేదు. ఆ శాపగ్రస్తుడయ్యా అతను శాపగ్రస్తుడయ్యాడు. వీళ్ళు ఈ మణిని తీసుకుని ఏదో శిరస్సు అయితే ఏమిటి, మణి అయితే ఏమిటి అని చెప్పి ఈవిడికి నచ్చ చెప్పి ఈవిడికి ఓదార్చి, ఈవిడిని ఓదార్చి ఓదార్చి మరి కొద్ది రోజులలో తిన్నగా ఆ హస్తినకి వెళ్ళిపోయారు. పాండవాగ్రజుడైనటువంటి ధర్మరాజు పట్టాభిషిక్తుడయ్యాడు. పట్టాభిషిక్తుడైన తర్వాత అతను 36 సంవత్సరాలు రాజ్య పరిపాలన చేశాడు. భారతంలో లెక్క ప్రకారం 36 సంవత్సరాలు. ఈ 36 సంవత్సరాలలోనే యుద్ధాలు లేకుండా అనేక అశ్వమేధాలు చేశాడు, అనేక పుండరీక యాగాలు చేశాడు, అనేక సోమయాగాలు చేశాడు, అనేక అనేక క్రతువులు చేశాడు, ప్రజారంజకంగా పరిపాలన చేశాడు. ప్రజలంతా సుఖంగా ఉన్నారు. తర్వాత కొద్ది రోజులలో కృష్ణ నిర్యాణం చెందాడు. కృష్ణ నిర్యాణం అయిపోయింది. కృష్ణ నిర్యాణం అయిపోయింది అని చెప్పి ఇంక మనం ఉండకూడదు అని చెప్పి వీడు స్వర్గారోహణ నిమిత్తం ఆసన్నమయ్యి ఆ మహాప్రస్థానానికి వెళ్ళిపోతూ అభిమన్యు కుమారుడైనటువంటి ఆ పరీక్షితు పేరు పెట్టారు అతనికి. ఆ పరీక్షితుడికి పట్టాభిషేకం చేసి ధర్మాలన్నీ అతనికి తెలియపరిచి రాజ్య పరిపాలన ఈ ప్రకారంగా చేయాలయ్యా, రాజధర్మాలన్నీ చెప్పి రాజనీతిని అతనికి చెప్పి తర్వాత ఆ యుద్ధంలో మిగిలినటువంటి కృపాచార్యుల వారిని అతనికి గురువుగా పెట్టారు. ఈయన దగ్గర నువ్వు శిక్షణ పొందవయ్యా, ఇతను చాలా గొప్పవాడు ఈయన అని చెప్పి ఆ పరీక్షిత్ కుమారుడు ఉత్తర కుమారుడైనటువంటి ఆ పరీక్షిత్తుకి పట్టం కట్టారు. అతను కూడా బహుకాలము రాజ్య పరిపాలన చేశాడు. ప్రజారంజకంగా పాండవులు లేని లోటు లేకుండా చూసి ప్రజారంజకంగా పరిపాలన చేశాడు. ఎంతో సుఖంగా ప్రజలు ఉన్నారు. స్వస్తి.